శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ దయాబాలమునయే నమః. శ్రీమద్వరవరమునయే నమః. ఆండాళ్ దివ్య తిరువడిలే శరణం. ఇప్పుడు దాకా మనము తిరుప్పావైలో 15 పాసురాలు చూసుకున్నాము. సగం తిరుప్పావై అయిపోయింది. ఇక ముందుకు వెళ్ళేటప్పుడు ఇంకా విశేషార్థాలు బాగా తెలుసుకుంటాము. 16 నుండి 20 పాసురాలు ఇవాళ అనుభవించుకుందాము ఈ భాగంలో. 16వ పాసురం ఎంతో ముఖ్యమైన పాసురం. ఎందుకు ముఖ్యం అంటే కొంచెం సింపుల్గా చెప్పాలి అని అంటే, మనము నదిలో మునిగిపోతుంటే ఎవరైనా మన చెయ్యి పట్టుకుని మనల్ని లాగేసి కాపాడితే వాళ్ళకి ఎంతో ధన్యురాలవుతాం కదా. అలా ఈ సంసారంలో మునిగేటప్పుడు మన చేతుల్ని పట్టుకుని లాగెళ్ళేది, నేను నీతో సహా ఎప్పుడూ ఉంటాను అని తీసుకెళ్ళేది గురువులు, మహనీయులు. ఇలాంటి గురువుల్ని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆచార్యన్ అని అంటాము. ఆచార్యన్ ఇలా మనల్ని సంసారం నుంచి మాత్రం కాపాడకుండా శాస్త్రం ఎలా పాటించాలి, శ్రీమన్నారాయణకి నచ్చినట్లు ఆయన పొగిడేటట్టు, ఆయనకి గర్వం వచ్చేటట్టు మనం జీవించాలంటే మొదట్లో మనకి గురువు కావాలి. ఇంకా లౌకికమైన ఉదాహరణ ఇవ్వాలంటే, ఇప్పుడు అమెజాన్లో ఏమైనా కొనుక్కుంటున్నామంటే, ఒకటి మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇదే కొనుక్కున్నారా అని అడుగుతాం. వాళ్ళు అవును అవును నేను ఇదే తీసుకున్నాను, ఇది బాగుంది అనగానే మనము అదే వెళ్ళి కొంటాము. Referral are recommendation. ఆత్మకి పావులా ప్రయోజనం లేని వాటికే రెఫరల్ రికమెండేషన్ తీసుకుంటున్నామంటే, పెరుమాళ ముందు మన ఆచార్యులు గురువు తినని నువ్వు తీసుకోవచ్చు, ఇలా శాస్త్ర ప్రకారం ఉంటారు, మంచి గుణాలతో ఉంటారు అని పెరుమాళ ముందు గురువు వెళ్ళి చెప్తే పెరుమాళ్ళు వద్దంటాడా? మనల్ని తీసేసుకుంటాడు కదా. అలాంటి స్థితి, అలాంటి నెల, అదే గురువు స్థితి. అందుకే మనకి గురువు అవసరం. మనంతర మనకే అన్ని విషయాలు తెలీదు, కానీ ఇవి తెలుసుకోవాలి. చక్కగా సరైన దారి ఏది, పెరుమాళ ముందు మనమే వెళ్ళి నిలబడకుండా ఒకళ్ళు మనల్ని రెఫర్ అయినా రికమెండ్ అయినా చేస్తే పెరుమాళ్ ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. వీళ్ళ బాధ్యత, ఈ గురువు బాధ్యత మనల్ని మునిగిపోకుండా కాపాడడం ఒక పక్కన, ఇంకో పక్కన పెరుమాళ్ళకి వెళ్ళి మనము తప్పు చెయ్యలేదు అని మన కోసం వాదించడం ఇంకో పక్క. అందుచేత గురువులు చాలా ముఖ్యమైన వాళ్ళు. ఇలాగే ఆండాళ్ తల్లి ఏం చేస్తుంది, నందగోపుని భవనం ముందుకెళ్ళి డైరెక్ట్గా కృష్ణుడి గది ముందుకి ఏం వెళ్ళలేదు, కృష్ణుణ్ణి లేపలేదు. దానికి ముందు ఈ ఊరు క్షేత్రపాలకులు, భవనం బయట ఉండే ద్వారపాలకులు వాళ్ళందరినీ మమ్మల్ని రెఫర్ చెయ్యయ్యా, కృష్ణుడికి చెప్పు మేము ఇలా వచ్చాము, ఇలా గోపికలము, చిన్నపిల్లలము, కృష్ణుడినే నమ్ముకుని వచ్చామని నువ్వు వెళ్ళి చెప్పవయ్యా, నువ్వు చెప్తే వింటాడు, నువ్వు ఆల్రెడీ నమ్మకం నీ పైన ఉంది కదా కృష్ణుడికి, నువ్వు చెప్తే వింటాడు కృష్ణుడు అని చెప్పి ఇలా తీసుకెళ్తున్నారు. అందరు గోపికల్ని కలిసి ముందు తీసుకెళ్తుంది ఆండాళ్ తల్లి. దీంట్లో ముఖ్యమైన ఒక శ్రీరామాయణ ఎపిసోడ్ ఏంటి అంటే, ఇద్దరు నిషాదులు మనకు తెలుసు శ్రీరామాయణం, గుహ, శబరి. గుహ ఫ్రెండ్ అయ్యాడు. ఆ ఫ్రెండ్ అయినప్పుడు గుహ ఎన్నో విషయాలు ఇస్తానంటాడు రాముల వారికి. ఆ రోజు ఫలం ఏంటి, నీకు పరుపు వేయడం ఏంటి, అంతా నేను చేస్తాను అని అంటాడు. కానీ రాముల వారు, నేను ప్రతిజ్ఞ తీసుకున్నాను, అడవిలో అంతా నేనే చేసుకుంటానని, ఎవ్వరూ నాకు సహాయం చేయకూడదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి గుహ ఇచ్చినవి ఏవి స్వీకరించలేదు. కానీ అదే శబరి ఇచ్చిన వాటిల్ని, ఇచ్చే పండుల్ని స్వీకరించాడు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇద్దరు నిషాదులే. శబరి ఎంత ఘోరంగా ఉండేదంటే జంతువుని చంపేసి అలాగే ఆ రక్తం తాగేదట, అలా ఉండేది. కానీ ఒకరోజు ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్తే తనకి ఇప్పుడు దాకా లేని ప్రశాంతత వచ్చిందట. అక్కడ ఎవరుంటారు అంటే మతంగముని ఉంటారు అని తెలుసుకుందట. అటువైపు వెళ్ళేటప్పుడల్లా ఎప్పుడు లేని ప్రశాంతత ఉండేది శబరికి. సరే అయితే మనము వీళ్ళకి ఏమైనా సేవ చెయ్యాలి అని చెప్పి ఆ గురువుని వెతుక్కుని కూడా వెళ్ళలేదు శబరి. ఆ ఆశ్రమాన్ని రోజు క్లీన్ చేసి పెట్టేది, కొద్ది కొద్దిగా ముగ్గులేసి పెట్టేది. మతంగముని ఎప్పుడూ తన్ని డైరెక్ట్గా చూడలేదు, తను ఎప్పుడు మతంగముని దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు. ఇలా కొన్ని రోజులు అవుతూ ఉంది. ఎప్పుడో ఎప్పుడో ఒక రోజు చాలా విపరీతమైన రష్ ఉంది అక్కడ. ఏంటి రష్, ఇంతమంది వచ్చారేంటి, ఇంత జనాలు ఉన్నారేంటి ఇక్కడ అని అడిగితే చెప్పారట, మతంగ మునికి తెలిసిపోయింది, ఆయన అంతిమకాలం వచ్చింది, మునులకి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు అనేది తెలిసిపోతుంది. అలా ఇక ఆయన వెళ్ళిపోతారు అంటే శబరికి ఇక అర్థం కావట్లేదు, నేనేం చేసుకోవాలి, ఇక నేను ఎలా ఉంటాను, ఆయన లేకపోతే నేనేం చేయాలి అని ఆలోచనలు ఉన్నాయి. కానీ మాట్లాడలేకపోతుంది, ఎలా వెళ్ళి కలవాలి గురువుగారిని అని ఆలోచిస్తుంది. అప్పుడు ఆ గురువుగారే పిలిచారట, మీరంతా వెళ్ళిపోయాక ఆ శబరిని పిలవండి, నా దగ్గరికి రమ్మని చెప్పండి అని. అందరు భక్తులు శిష్యులు అందరూ వచ్చి ఏవేవో మంత్రాలు ఏవేవో రహస్యాలు చెప్పండి, ఇలా యోగం ఎలా చేయాలి, అలా యోగం ఎలా చేయాలని వాళ్ళు వాళ్ళే వచ్చి అడిగేసుకుంటూ వెళ్ళిపోతున్నారట. ఆ జ్ఞానాన్ని ఆయన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నారు. అయితే శబరి మొత్తం ఆగి ఉంది. చివరికి శబరిని పిలిచారట. శబరి, నువ్వు ఇప్పుడు దాకా చేసిన పని నాకు తెలియదు అనుకోకు, నేను చాలాసార్లు నిన్ను చూశాను, నీకు ఇంకో బాధ్యత ఉంది, నువ్వు ఆగి ఉండు, అప్పుడే వెళ్ళిపోయే టైం నీకు ఇంకా రాలేదు, నువ్వు ఇంకొక ముఖ్యమైన విషయం చెయ్యాలి, కానీ ఇది చేసేటప్పుడు అదే అంతిమ లాస్ట్ విషయం నువ్వు చేసేది అన్నట్లు ఉంటుంది, అంతిమ కార్యంలాగా ఉంటుంది ఇది, ఆ కైంకర్యం నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అంటే ఏం చేయమంటారు గురుగారు అంటే, నువ్వు నన్ను తలుచుకుంటూ ఉండు, రామనామం జపం చేస్తూ ఉండు, రామ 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 అన్ను చేస్తూ ఉంటూ ఈ రామనామాని గొప్పతనం, దాని విశిష్ట ఏంటో నీకే తెలిసిపోతుంది, ఇకేం నేను చెప్పాల్సిన అవసరం లేదు అని ఉంటే తను రామనామం చేస్తూ జపం చేస్తూ ఉండింది. రామ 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 రామ. ఎన్నో సంవత్సరాలు అయిపోయాయి. ఒకరోజు ఆ రామనామకి విలువేంటి, జపం మాత్రం చేస్తే అందరికీ దొరుకుతుందా ఈ విషయం? కాదు, కానీ శబరికి దొరికింది. ఆ రాముల వారే ముందొచ్చేశారు. రాముల వారికి తను తీసుకున్న పండ్లన్నీ ఇచ్చిందట.
అన్నీ ఇస్తే రాముల వారు కూడా స్వీకరించారు. అదేంటి గుహ ఇస్తే స్వీకరించలేదు, కానీ శబరి ఇస్తే స్వీకరించారంటే ఇద్దరికి డిఫరెన్స్ ఏంటి? గుహ నిషాదగా ఉన్నాడు, గురువు లేదు. కానీ శబరికి మతంగముని గురువు, గురువు మాటని నిలబెట్టుకోవడానికి తనిక్కడుండింది. మనవాళ మామునిగళ్ శ్రీవచనభూషణ దివ్యశాస్త్రం అనే గ్రంథంలో ఆచార్యనిష్ట శబరి అని తను అంటారు. గురు శుశ్రూషయిలే పழுத்த జ్ఞానియాగయాలే అంటే గురు శుశ్రూష, గురువుకి కైంకర్యం చేసింది కాబట్టి ఈ శబరి గొప్ప జ్ఞాని అయ్యింది. అందుచేత రాముల వారే తనని వెతుక్కుంటూ వచ్చి తను తీసి పెట్టుకున్న ఫలాలన్నీ రాముల వారికి ఇస్తే రాముల వారు స్వీకరించారు. అలాంటి ముఖ్యమైన విషయం గురువు ఉండడం. ఆ గురువు ఉంటే ఈ లోకంలో సాధించాల్సింది ఏంటో అది సాధిస్తాము. అంటే పరబ్రహ్మం, పరమానందం దక్కుతుంది. ఆచార్యన్ తిరువడిగళే శరణం. 17వ పాసురానికి వచ్చాము. అంబరమే తన్నీరే అనే పాసురం. ఈ పాసురంలో కృష్ణ కుటుంబ సభ్యుల్ని లేపుతున్నారు. మనము ఊరు పాలకులు వాళ్ళందరిని లేపడం, ఆచార్యుని లేపేటట్టు గురువు ద్వారా కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం అని తెలుసుకున్నాం ముందు పాసురంలో. ఈ పాసురంలో ఇలాగే నందగోపునికి, యశోదకి మరియు బలరాముని కూడా లేపుతున్నారు. నందగోపుని యశోదిని లేపడం ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులు ఈ జన్మానికి కృష్ణకి అయ్యారు కాబట్టి, ఈ అవతారానికి అయ్యారు కాబట్టి వాళ్ళు రికమెండ్ చేస్తే ఖచ్చితంగా కృష్ణుడు ఒప్పుకుంటాడు. అది మాత్రం కాకుండా పూర్వులు అంటారు, నందగోపుని ఆచార్య స్థానంలో పెడితే యశోదని మంత్రస్థానం, తిరుమంత్రం ఇచ్చే స్థానంలో పెట్టచ్చు. ఇవి రెండూ తెలుసుకుంటే మనం ఏం చేస్తాము? అందరికీ సేవ చేస్తాము. సేవ ఎవ్వరికి చెయ్యాలి? భగవద్భక్తులకి చెయ్యాలి. ఇక్కడ భగవద్భక్తులై లోపల ఎవ్వరున్నారు? ఎప్పుడూ తన స్వరూపం ఏంటో తెలుసుకుని ఉండేది ఎవ్వరు? 9వ పాసురంలో శేషశేషి భావం అని తెలుసుకున్నాం కదా. ఒక సంబంధం ఉంటుంది, 9 సంబంధాల్లో ఒక సంబంధం శేషశేషి భావం అనేది. ఆ శేషశేషి భావం అంటే ఎప్పుడు కైంకర్యం చెయ్యడం, శేషగా ఉండడం. శేషగా, మొదటి శేషగా ఉండేది ఎవ్వరు? ఆ ఆదిశేషులే. ఆదిశేషులు రామావతారంలో లక్ష్మణస్వామిగా అవతరించారు.
కృష్ణావతారంలో బలరామునిగా అవతరించారు. లక్ష్మణస్వామి రామావతారంలో చేసిన సేవల్ని చూసి రాముల వారికి అనిపించింది, ఇన్ని సేవలు నేను తిరిగి నీకు చెయ్యాలయ్యా, అయితే ఇప్పుడు నువ్వన్నగా పుట్టు, నేను తమ్ముడుగా అవతారం చేస్తాను అని చెప్పి బలరాముడు ఆదిశేషంగా అవతరిస్తే వెనకాల పుట్టాడు కృష్ణుడు. ఇంకోటి ఏంటంటే నమ్మకం, ఊరు నమ్మకం, బలరాముడు ముందు అవతరించాడు కాబట్టి దేవకి పుత్రుల్లో బలరామ ఉన్నాడు, తర్వాత కృష్ణ మాత్రమే బ్రతికి ఉన్నారు కదా. మంగళకరంగా బలరాముడు పుడితే తర్వాత కృష్ణకి కూడా ఏమీ హాని అవ్వకుండా పుట్టాడు అని ఊరు నమ్మకం. అందుచేత బలరామునికి గజ్జలు కూడా వేసి ఉంచారట. అది మాత్రం కాకుండా ఆదిశేషుని గురించి మనం ముఖ్యంగా ఒకటి తెలుసుకోవాలి. ముదల్ తిరువందాదిలో ఒక పాశ్రం ఉంది. సెన్నాల్ కుడయాం ఇరుందాల్ సింగాసనమాం నిన్నాల్ మరవడియాం నీళ్ కడలు ఎన్నుం పుణయాం మణివిళక్కాం పూంపట్టాం పుల్గుం అణయాం తిరుమార్కరవు. పెరుమాళ్ ఏం చేసినా నడుస్తే గొడుగ్గా ఉంటారు, కూర్చుంటే సింహాసనంలాగా ఉంటారు, నిలబడితే చెట్టులాగా నీడిస్తారు, పడుకోవాలనుకుంటే పరుపులాగా అయిపోతారు. అలా పెరుమాళ్ ఎక్కడున్నా ఆదిశేషుడు సేవ చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ ఇంకోటి ఏం గుర్తుపెట్టుకోవాలంటే, అక్కడ లక్ష్మణస్వామి పుట్టినప్పటి నుంచి లక్ష్మణవు లక్ష్మీ సంపన్న అని ముందే చూసాం, మొదటి పాసురంలోనే చూసాము. పుట్టినప్పటి నుంచే లక్ష్మీ సంపన్న అంటే శ్రీమంతుడయ్యాడు. ఎందుకంటే రాముల వారిని విడిపోరు, అందరికీ తెలిసిన విషయమే. వేరే వేరే ఉయ్యల్లో వాళ్ళని పెడితే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నని పెడితే రాముల వారి ఉయ్యల్లోకి లక్ష్మణుని పెట్టే వరకు లక్ష్మణుడు ఏడ్చాడు. ఎందుకంటే ఇలా ఆదిశేషుడు ఎలా విడిపోకుండా సేవ చేస్తాడో అలాగే ఆ స్వరూపం ఏ జన్మ తీసుకున్నా ఏ అవతారం తీసుకున్నా లక్ష్మణస్వామి చేస్తూ ఉంటారు, ఆదిశేషుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ లక్ష్మణస్వామి చేసే సేవల్ని గుర్తుపెట్టుకోవాలి. బలరాముడు ఇక్కడ కూడా వాళ్ళు కలిసే ఉన్నారు. గోపికలు ఏమంటున్నారంటే, కృష్ణుడు పడుకోనయ్యి ఉన్నాడంటే బలరామ నువ్వే పరుపయ్యి ఉంటావు, నువ్వు లేస్తే ఇక కృష్ణుడు లేస్తాడు. అందుకని తెల్లవారయ్యింది కదా, మేమంతా వచ్చాము, ఓ నందగోప యశోద మీరు లేవండి, ఉంబియుం నీయుం ఉరంగేల్ అంటే బలరామ నీ తమ్ముడైన ఉంబి ఉన్ తంబి నువ్వు తనని లేపు, నువ్వు లేవవయ్యా బలరామ అని కుటుంబ సభ్యుల్ని కూడా లేపుతూ మనకి ఆది శేషుడైన ఆది నుంచి సేవ చేసే లక్ష్మణస్వామినైనా బలరాముణ్ణైనా ముందు పెట్టుకునే, అంటే మాధవ సేవ మానవ సేవ. మాధవుడికి సేవ చేయాలంటే మానవులకి సేవ చేయాలి. మానవుల్లో మొదటిది ఆదిశేషుడే కదా. మానవ అంటే ఇక్కడ ఆడియన్ చెప్పేది భగవద్భక్తులు. ఆ భగవద్భక్తుల్లో మొదటిగా ఉండే ఆదిశేషునైన బలరాముణ్ణి లేపితే మనము ఖచ్చితంగా కృష్ణుడు లేస్తాడు. వాళ్ళు చేసిన కైంకర్యం గుర్తుపెట్టుకోవాలి, విడిపోకుండా ఉంటారు. పరుపుగా ఉండే బలరాముణ్ణి లేపమని ఆండాళ్ తల్లి ఇక్కడ చెప్తుంది. 18 నుండి 20 పాసురాల వరకు కృష్ణావతారానికి మహిషి అయిన అమ్మవారైన నప్పిన్నై పిరాట్టిని మేలుకొలుపుతున్నారు. మనం ఏం చూసాము? 17వ పాసురంలో యశోదమ్మ నందగోపుని బలరాముని లేపారు. ఇక చూస్తున్నారు కృష్ణుడు ఎప్పుడు విడిపోకుండా అమ్మవారితో ఉంటారు కదా. అలా ఈ అవతారంలో నప్పిన్నై నీళాదేవి అంశంలో ఉన్న నప్పిన్నై పిరాట్టి, తను ఒక గోపస్త్రీయే. తనని పెళ్లి చేసుకోవాలని, తను తనకి కృష్ణుడికి దొరకాలని గోపాలకుడు అయ్యాడు కృష్ణుడు. గోపజనుల్లో ఒకడయ్యాడు కృష్ణుడు. అలాంటి నీళాదేవి పురుషకార భూత అవుతుంది ఇక్కడ. పురుషకారం అంటే ఏంటి? లక్ష్మీ పురుషకారత్వే ప్రతిష్ట పరమరహిత అని శాస్త్రం అంటుంది. అంటే తను ఎవరికి పురుషకారం చేస్తుందో, అంటే లక్ష్మి అంటే దయ, దయ ఎవరికి చూపిస్తుందో వాళ్ళు శ్రీమన్నారాయణుకి, శ్రీమన్నారాయణ దయకి పాత్రమవుతారు. లక్ష్మీదేవి దయరూప స్వరూపమైన లక్ష్మీదేవి ఇక్కడ నీళాదేవి స్వరూపంలో ఉంది. తను ఎవరిని రికమెండ్ చేస్తే వాళ్ళనే ఒప్పుకుంటాడు శ్రీమన్నారాయణ అని అంటున్నారు. దయ అనేది పెరుమాళకు ఉండడమే లక్ష్మీదేవి ఉండడం వల్ల. ఇది ఈ మూడు పాసురాలని మనం కలిసి అనుభవిద్దాము. 18వ పాసురంలో నప్పిన్నై పిరాటిని మాత్రం లేపుతారు. 19వ పాసురంలో మొదటి సగంలో కృష్ణుణ్ణి లేపుతారు, రెండవ భాగంలో నప్పిన్నై పిరాటిని లేపుతారు. 20 పాసురంలో నప్పిన్నై పిరాటి లేవడానికి సిద్ధంగా ఉంటుంది. అందుచేత ఈ మూడు పాసురాలని కలిసే చూస్తే బాగుంటుంది. మనం ఏం చెప్పాము? లక్ష్మీదేవి లేకపోతే దయ ఉండదు పెరుమాళకి. తను పురుషనో నీతి పురుష, తనని పురుషుడు అని చేసేదే ఈ పురుషకారం వల్ల. పురుషకారం అంటే దయ చూయించడం. ఇది శ్రీరామాయణంలో ఎక్కడ చూడొచ్చు అంటే, మొదట్లో అడవికి రాముడు వెళ్ళాలి అని కైకేయి నిర్బంధం పెట్టినప్పుడు రాములు వారు ఏమనుకున్నారు? తను మాత్రం వెళ్తాను అనుకున్నారు. కానీ సీతమ్మ బాగా తిట్టేసి, నువ్వు మగాడివయ్యా, నిజమైన మగాడివేవయ్యా అని తిట్టి, నేను వస్తాను, నువ్వు ఉండే చోట నాకు ఏదైనా స్వర్గం, నువ్వు లేని చోట నాకు నరకం అవుతుంది, అందుచేత నీతో పాటే ఉంటాను అని సీతమ్మ రాముల వారిని ఒప్పించింది. ఇలా రాముల వారిని సీతమ్మ ఒప్పించే ముందు లక్ష్మణస్వామి మొదటిగానే అడిగారు. మనం 17వ పాసురంలో ఏం చూసాము? లక్ష్మణస్వామి ఖచ్చితంగా అన్ని కైంకర్యాలు చేస్తారు, ఎలా ఉన్నా ఎక్కడున్నా ఆదిశేషుడై కైంకర్యం చేస్తారు అనేది చూసాం. అలా ఇక్కడ లక్ష్మణస్వామి కైంకర్యం చేస్తానంటే రాముల వారు వద్దు, రావద్దు అని అంటున్నారు. అయితే ఇప్పుడు సీతమ్మను ఒప్పుకున్నారు కదా, సీతమ్మను ఒప్పుకున్నాక ఇదే లక్ష్మణస్వామి మళ్ళీ వెళ్ళి నేను కైంకర్యం చేస్తాను అనంటే సరే రా నాతో పాటు అని చెప్పారు. సుమిత్ర ఏమంటుంది లక్ష్మణ చేత? జ్యేష్ఠ తవ వరాగోహో అని అంటుంది. అంటే తమ్ముడు ఎప్పుడు అన్న కంట్రోల్లోనే ఉండాలి, అన్న ఏం చెప్తే అది తమ్ముడు వినాలి అనేది ముఖ్యమైన విషయం. ఇలాగే రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత్ యథా సుఖం. నాకు మా నాన్నగారు లేరని బాధ లేదు, అమ్మలాగా సీతమ్ముంది, నాన్నలాగా నువ్వున్నావు రామా, మీరిద్దరు లేకపోతే నాకు ఆనందం ఉండదు అని ఇద్దరితో కలిసి మిథునమైన పెరుమాళ్ పిరాటి ఇద్దరితో కలిసి తను అడిగితే రాముల వారు ఒప్పుకున్నారు. ఇలాగే మనం నెక్స్ట్ వెళ్తే కాకాసురుడు జయంత అనే కాకిగా అసురుడు తన గుణాల వల్ల తన అసురుడయ్యాడు. అలాంటప్పుడు సీతమ్మకి ఎంతో బాధ కలిగించిన ఈ లోకమంతా తిరిగాడు జయంతుడు, నన్ను రక్షణ చేయి, రక్షణ చేయి, రక్షణ చేయి. ఎవరిని అడిగినా సీతమ్మని ముట్టుకున్నావా మీ ఎవ్వరు రక్షించలేము అని చెప్పేశారు. అయితే తను చాలా టయర్డ్ అయిపోయి రాముల వారి పాదం దగ్గర పడితే సీతమ్మ తిప్పి పెట్టిందట ఆ కాకాసురుణ్ణి. ఏదో నేను మిమ్మల్ని సేవిస్తున్నాను, నమస్కరిస్తున్నాను అన్నట్లు సీతమ్మ తిప్పి పెడితే అప్పుడు రాముల వారు వెంటనే దయచూయించారు కాకాసుర దగ్గర అనేది అందరికీ తెలిసిన చరిత్రే. ఇలా నప్పిన్నై పిరాటి ఉంటే గాని కృష్ణుడు ఇక ముందుకి రాడు, లేవడు. వీళ్ళ వ్రతాన్ని పూర్తి చేయడానికి కృష్ణుడు ముందుకి రావాలంటే నప్పిన్నై పిరాటి కలిసి రావాలి. ఇలాగే సో ఇక్కడ చూసాము, కాకాసుర వృత్తాంతం చూసాము, లక్ష్మణస్వామికి చూసాము. అదే రావణాసురుడైన శూర్పణకైనా చూస్తే శూర్పణఖ పిరాటి వద్దు, సీతమొద్దు, రాముల వారు మాత్రమే కావాలి అని అడిగింది. తనకేమైంది? ముక్కు చెవులు కోసుకుపోయాయి. రావణాసురుడు ఏమన్నాడు? రామొద్దు, నాకు సీత మాత్రమే కావాలి అని అంటే ఎలా దొరుకుతుంది సీత? దొరకదు కదా. అదే ఇక్కడ తెలుసుకున్నాము. సీత కూడా రావణాసురుడు ఎంతో భయపెట్టిస్తూ భయపెట్టిస్తూ ఉంటే ఏమంటుంది? అనన్య రాఘవేణాహం భాస్కరేణ ప్రభా యథా అని అంటుంది. హితోపదేశం చేస్తుంది రావణాసురుడికి. నువ్వేంటి రామనాతో లేడు, నేను భయపడిపోతాను అనుకుంటున్నావా? నేను ఎలా ప్రభవయం ప్రభావానయం పోలే సూర్యకిరణాలు సూర్య విడిచి ఉండరో, కలిసే ఉంటారో. సూర్యకిరణం ఉంటే అక్కడ సూర్య ఉన్నాడు అన్నట్లు, సూర్య ఉంటే అక్కడ సూర్యకిరణం ఉంటుంది, రెండు వేరు కాదు. అలాగే నేను రాముల వారితో ఎప్పుడూ ఉన్నాను, రామ నాతోనే ఉన్నారు. అలాంటప్పుడు నన్ను ఎలా విడదీస్తావు రామ దగ్గర నుంచి అని సీతే అంటుంది. అలాంటి పిరాటిని మనము సేవించుకుంటే ఇక ఏమి మనం ముందుకు వెళ్ళే దారి పిరాట్టియే చూపిస్తుంది. నప్పిన్నై పిరాట్టి వీళ్ళతో వచ్చేస్తే కృష్ణుడు ఖచ్చితంగా వెనకాలే వస్తాడు. దైవాధీనం పరాధీనం అని అంటాము, కానీ దైవాధీనం కన్నా కృష్ణుడు భక్తులకి ఆధీనంగా ఉంటాడు అనేది శ్రీరామాయణమైనా కృష్ణావతారమైనా ఏ అవతారం తీసుకున్నా ఇది సత్యం సత్యం సత్యం. పెరుమాళు అమ్మవారు విడిచి ఉండరు. అందుచేత 18లో తన పురుషకార భూతై కాబట్టి నీళాదేవికి ప్రార్థన చేస్తున్నారు. 19వ పాసురంలో నీళాదేవి కృష్ణుణ్ణి ఇద్దరిని లేపుతూ ఉన్నారు. 20వ పాసురంలో తిరువే తులరాయ్, తిరు అంటే అమ్మవారు, తిరువే నువ్వనుకుంటే ఏదైనా ఇస్తావు, కృష్ణుణ్ణి కూడా నువ్వే ఇస్తావు అని ఆండాళ్ తల్లి తన స్నేహితులు అడుగుతూ, ఇక 21వ పాసురం నుంచి కృష్ణుడు లేస్తాడా లేదా, కృష్ణుడు ఏం చేస్తాడు అనేది చూడబోతున్నాము. పిరాటి వచ్చేసింది. ఇంకా తిరుప్పావై ఎంతో బాగుంటుంది. మూడులో ఒక భాగం అయిపోయింది తిరుప్పావైది. ఇలాగే మేము మిగతా భాషల్లో కూడా చేస్తున్నాము. ప్రతి ఒక్క రోజుకి ప్రతి ఒక్క పాసురం అని తమిళంలో శ్రీమతి Supraja Raman అమ్మగారు చేస్తున్నారు. కన్నడలో శ్రీమతి కృష్ణ తపస్విని అమ్మగారు చేస్తున్నారు. ఇంగ్లీష్లో శ్రీమతి విద్యారాఘవన్ అమ్మగారు చేస్తున్నారు. అందరినీ మీరు ఆశీర్వదించి మాతో ఆండాళ్ తల్లితో ఈ తిరుప్పావై యాత్ర జరుపుకోవాలనేది మా ప్రార్థన. తప్పులుంటే క్షమించి మన్నించాలి. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం.